నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు మీకు ఎంతో రుచిగా ఉండే ఎండు రొయ్యలు వంకాయ కర్రీ చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా చాలా బాగుంటుంది. దీనికి కావాల్సినవి చూసేయండి ఒకసారి. వంకాయలు పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నా, ఒక కప్పుడు ఎండు రొయ్యలు చక్కగా ఒక 10 నిమిషాలు వేడి నీళ్ళల్లో నానబెట్టేసి ఒక 5-6 సార్లు కడిగేసి పెట్టుకున్న. టమాటాలు ఒక 3 తీసుకున్న, ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, మంచి నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కారం, పసుపు, ఉప్పు, కొంచెం చింతపండు పులుసు వేసుకుంటానండి లాస్ట్లో. అది వేసేటప్పుడు మీకు చూపించి వేస్తా. ఇప్పుడు మనం ముందుగా ఎండు రొయ్యలు నూనెలో వేయించుకుందాం. వంకాయలు అవి కట్ చేసేసుకుంటా. ముందుగా పొయ్యి మీద పెనం పెట్టేసి స్టవ్ ముట్టిచ్చేసా. కొంచెం కళాయి వేడవనిస్తా. కళాయి వేడైపోయిందండి. ఆయిల్ వేసేసుకుంటా. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడైంది. ముందుగా ఎండు రొయ్యలు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇది సిమ్లో పెట్టి వేయించుకోండి, హైలో పెట్టొద్దు. సిమ్లో పెడితే స్లోగా వేగుతాయి అన్నమాట. ఇవి వేగేలోగా నేను ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకుంటా. ఇవి కలుపుతూ వేయించుకోండి. వేసి అలా వదిలేస్తే మళ్ళీ ఒకవైపు వేగ ఒకవైపు వేయకుండా ఉంటాయి. కొంచెం ఇలా కలుపుకుంటూ వేగాలి. ఇలా నూనెలో వేయించేసుకుంటే చాలా బాగుంటాయండి రొయ్యలు. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసి పెట్టేసుకున్న. రొయ్యలు ఎగినాయో లేదో చూద్దాం. రొయ్యలు ఇంకొంచెం ఎర్రగా అవ్వాలి. ఇవి ఇలా నూనెలో వేయించితే స్మెల్ ఏమన్నా ఉన్నా పోతుంది, మళ్ళీ తినేటప్పుడు బాగుంటాయి అన్నమాట. ఆయిల్లో ఇట్లా వేయించుకోండి. రొయ్యలు వేగిపోయినాయండి. వేరే బౌల్లోకి తీసేసుకుంటా. ఈ ఎండు రొయ్యలంతా ఏగిపోయినాయి. బౌల్లో తీసి పక్కన పెడతా. ఎండు రొయ్యలన్నీ ఇలా బౌల్లోకి తీసేసా. ఇదే కడాయిలో ఉల్లిపాయలు వేసి కూర తాలింపు వేసేస్తా. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకున్నా. ఇవి వేగేలోగా నేను వంకాయలు కట్ చేసుకుంటా అండి.
ఈ ఉల్లిపాయలు కొంచెం వేగేలోగా వంకాయలు కట్ చేసి పెట్టుకుంటా. ఇలా ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని అందులో కొంచెం గల్లుప్పు వేస్తున్నా. ఇట్లా ఉప్పు నీళ్ళల్లో వేస్తే వంకాయలు కన్నర రాదండి, చేదు రాదు కాబట్టి అలా వేసుకున్నా. ఇప్పుడు ఈ వంకాయలంతా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటా. ఇలా ఈ ఎండి రొయ్యల కూరకి కలుపేసేలా అయితే ఈ తెల్ల వంకాయలే తీసుకోండి. తెల్ల వంకాయలే టేస్ట్ బాగుంటుంది నల్ల వాటికన్నా కూడా. ఎండి చేపలు ఏవి వేసేలా ఉన్నా మీరు తెల్ల వంకాయలతో వండండి, ఆ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి మరీ చిన్న సన్నగా ఏం కొయ్యక్కర్లేదండి, కొంచెం పెద్దవి కొయ్యండి, తొందరగా మగ్గిపోతాయి వంకాయలు కూడా. అన్నీ కోసేసుకొని మీకు చూపిస్తా అండి. వంకాయ ముక్కలు కట్ చేశానండి. నేను తీసుకుందే పావు కేజీ కొంచెం ఎక్కువ. అందులో ఒక 3 వంకాయలు పాడైపోయినాయండి, పుచ్చులు వచ్చినాయి. పుచ్చులు జాగ్రత్తగా చూసేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఎంతవరకు ఎగినాయో చూసుకుంటాను. స్టవ్ కొంచెం పెంచుకున్నానండి, ఇప్పటివరకు సిమ్లోనే పెట్టాను నేను, వంకాయలు కట్ చేస్తున్నా కదా అని. ఇప్పుడు కొంచెం పెంచుకున్నా స్టవ్. ఈ ఉల్లిపాయలు ఇంకొంచెం వేగితే బాగుంటుంది. ఉల్లిపాయలు ఆ మాత్రం వేగితే చాలండి. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకుంటున్నా. ఉల్లిపాయలు మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనం నీళ్ళలో నానబెట్టుకున్నాం కదా ఉప్పు నీళ్ళలో వంకాయలు, అవి వేసేస్తా. తెల్ల వంకాయలు టేస్ట్ కూడా బాగుంటాయండి. ముక్క కూడా బాగా మగ్గిపోయినట్టు పీకుడు పీకుడు అవ్వదు, చక్కగా ముక్క ముక్కలాగే ఉంటుందన్నమాట మనం బాగా కలపకుండా ఉంటే. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుంటా. ఎలాగో టమాటా వేస్తున్నా, కొంచెం వాటర్ వేస్తా కాబట్టి గల్లుప్పు వేసేసుకున్నా.
ఉప్పు కొంచెం చూసేసుకోండి. గళ్ళుప్పు వేసుకున్నప్పుడు మరీ జాగ్రత్తగా ఉండాలి. ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటా అండి మూత పెట్టేసి. మనం వంకాయలు వేసి ఒక 2 నిమిషాలు అయింది. ఒకసారి కలుపుకుందాం. వంకాయలు కొంచెం మగ్గినాయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేసుకుంటా. ఈ రెండు కొంచెం ఉడకాలి, వంకాయ టమాటా కూడా. ఒకసారి కూర కలిపేస్తా. మగ్గిందండి, వంకాయ మగ్గింది, టమాటా కూడా మగ్గింది. ఇప్పుడు కారం వేసుకుంటా. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ అంత వేసా, ఎందుకంటే పచ్చిమిరపకాయలు 3 వేసానండి, అవి చాలా పెద్దగా ఉన్నాయి, కారం కూడా ఉన్నట్టున్నాయి. ఈ కారం కూడా మంచిగా వంకాయ ముక్కలకి పట్టాలి. కూర ఉప్పు కారం కూడా చక్కగా వంకాయ ముక్కలకు పట్టేసింది. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఎండి రొయ్యలు, అది వేసేసుకుంటా. ఇవి ఇట్లా వేసుకుంటే బాగా మెత్తగా లేకుండా కొంచెం క్రంచీగా తినేటప్పుడు బాగుంటాయి అన్నమాట. బాగా సాఫ్ట్గా ఉండాలనుకునే వాళ్ళు మీరు తాలింపులో ఉల్లిపాయలు వేగాక ఈ ఎండు రొయ్యలు వేసేసుకొని అందులో వంకాయలు వేసేసుకోవచ్చు. కానీ ఇలా అయితే ఇంకా టేస్ట్ ఉంటాయి అన్నమాట. అందుకే నేను ఎప్పుడు ఇలాగే వండుతా. ఇప్పుడు కొంచెం చింతపండు పులుసు వేస్తా అని చెప్పా కదా, కొంచెం వేసుకుంటా. ఇంకంతే అండి, ఇంకా వాటర్ ఏమి వేయను ఇందులో. చక్కగా దగ్గరికి ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం చింతపండు పులుసు వేసాం కదా, ఇప్పుడు కరివేపాకు వేసుకుంటా. ఆ పులుసుతో పాటు చక్కగా స్మెల్ బాగుంటుంది.
వేసి మూత పెట్టేస్తున్నా మరో 2 నిమిషాలు. ఒకసారి ఉప్పు చూస్తా అండి, ఉప్పు చూడలేదు నేను. ఉప్పు కారం సరిపోయినేమో చూద్దాం. మగ్గిపోయిందండి కూర. కాకపోతే పులుసు ఇప్పుడే వేసా కదా, ఇంకొంచెం ఒక 2 నిమిషాలు ఉంచేస్తా స్టవ్ మీదే. ఉప్పు కారం సరిపోయిందండి. గళ్ళుప్పు వేసా కదా, కరెక్ట్గా సరిపోయింది ఉప్పు కారం అయితే. ఇంకొక 2 నిమిషాలు ఉంచుతాండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. కర్రీ రెడీ అయిపోయిందండి. చివరిగా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆపేసుకుంటా. చూడ్డానికి ఎంత బాగుందో, తినటానికి అంతకన్నా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసి బౌల్లో తీసేస్తా. టేస్టీ టేస్టీ వంకాయ ఎండు రొయ్యల కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటే తినేయాలనిపించట్లే. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి నేను టేస్ట్ చేసి చెప్తా మీకు. ఆయిల్ బాగా ఎక్కువ వేసా అనుకోకండి, ఎందుకంటే ఇలాంటి నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. బాగా వేడిగా ఉందండి, చూసారా. సూపర్ అండి, అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఆ రొయ్యల పంట కింద పడుతుంటే ఎంత బాగుందో. రొయ్యల్ని ఇలా ఫస్ట్ వేయించుకొని మీరు సగం కూర ఉడికిన తర్వాత వేసుకుంటే అవి చక్కగా పంట కింద పడినప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. మనం ముందే వేసేసుకొని కూర దాంతోపాటు ఉడకనిస్తే బాగా ఉడికిపోయి అవి మెత్త మెత్తగా అయిపోతాయి అన్నమాట. సో ఇలా నేను చేసినట్టు ఒకసారి చేసి చూడండి మీరు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. చాలామంది చూస్తున్నారు చూడడానికి, లైక్ మాత్రం ఎవ్వరూ ఇవ్వట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. లైక్ చేయండి. ఉంటానండి, ఈరోజుకి ఇదే వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. లైక్ చేయడం మర్చిపోకండి. ఓయ్, బాయ్.